పళ్ళు యెల్లో కలర్‌గా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాయని అంటారు. కానీ చాలా మంది తెల్లగా కావడానికి ట్రై చేస్తుంటారు. నిజమేనా?
యెల్లో ఉంటే ఆరోగ్యంగా ఉంటదని అదేం లేదమ్మా.
ఆ!
యెల్లో అంటే ఇప్పుడు కొన్ని ప్లేస్ ఫ్లోరోస్ ఫ్లోరోసిస్ అంటారు.
మరీ యెల్లో కాకుండా కొద్దిగా తెల్లగా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఏదో డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, ప్రాబ్లమ్ ఉంది.
ఆ!
యెల్లోగానే ఉండాలని అని అంటుంటారు.
అవును. అంటే మా మరీ యెల్లో ఉండకూడదు.
మరీ యెల్లో కాకుండా. హ్మ్.
మామూలుగా మరీ తెల్లగా ఉండకూడదు.
మరీ తెల్లగా గూడా ఉండకూడదు. హ్మ్.
తెల్లగా ఉన్నది అంటే ఆ ఎనామిల్ అనేది కూడా కాల్షియం డెఫిషియన్సీ వల్ల అనేది జరుగుతుందనమాట.
హ్మ్.
ఆహ్, అది పెక్కులు పెక్కులుగా రావడము కొందరికి.
ఓకే.
సో, దానికి వేరే ట్రీట్మెంట్స్ ఉంటుంది.
ఓకే. అప్పట్లో ఈ వేప వే వేప పుల్లలు గాని, ఆ పుల్లలతోని చేసేవారు.
వేపాకు పుల్లలు, వేప పుల్లలు చేసేవాళ్ళు.
ఇప్పుడేమో బ్రషెస్ వచ్చాయి.
బ్రషెస్.
సో, మీరు చెప్ప ఆ!
బొగ్గుతో చేసేవాళ్ళు.
బొగ్గుతో చేస్తారు, పౌడర్‌తో చేస్తారు.
ఆ! పౌడర్‌తో చేసేవాళ్ళు.
సో, చెప్పండి డాక్టర్, ఏ ఏది బెటర్ అంటారు?
ఏది బెటర్ అంటే బ్రషింగే బెటరమ్మా.
హ్మ్.
ఎందుకంటే అప్పట్లో మనము మనం ఫుడ్ కూడా బయటెళ్ళి తినేవాళ్ళం కాదు.
హ్మ్.
స్టిక్కీ ఫుడ్స్ చాలా తక్కువ.
హ్మ్.
చాక్లేట్స్ గాని ఉండేటివి. లేదా చాలా తక్కువ ఉండేటివి. ఇప్పుడేందంటే ప్రతీదీ స్టిక్కీ ఫుడ్స్. సో, అది మూల మూలకెళ్తది.
హ్మ్.
ఆ వేప పుల్లలు అవేంటి అంటే జస్ట్ పై భాగం వరకు వెళ్తుంది. ఈ బ్రష్ అనేది లోపల వ చిగుర్లు చిగుర్లు ఆహ్, బంటికి పంటికి పంటికి మధ్య ఆ భాగాలు చాలా వరకు కవర్ చేస్తది.
హ్మ్.
ఒకవేళ అది కవర్ చేయని పక్షాన మీకు మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉంది అంటే మటుకు అప్పుడు మనం డెంటిస్ట్‌ని విజిట్ అయ్యి క్లీన్ చేసుకోవచ్చు. టీత్ క్లీనింగ్ అనేది చేసుకోవచ్చు.
పౌడర్స్, బొగ్గు ఇదంతా కూడా క వేస్ట్ అంటారా?
పౌడర్స్, బొగ్గు అవి వద్దమ్మా.
health పాడు అది టీత్ పాడవుతది.
అహా! టీత్ ఇదవుతుంది. ఇంకోటి బొగ్గు అనేది ఏస్తే టీత్ కలర్ కూడా చేంజ్ అవుద్ది కదమ్మా.
హ్మ్. అవునవును.
<chuckles> టీత్ కలర్ అని తెల్లగా ఏమి అవ్వదు.
అంటే తెల్లగా అవుతదని అంటారు.
మీ <chuckles> అవ్వదు.
హ్మ్. కాదా? ఆ!
ఆహ్, టీత్ కలర్ అంతే కదా! మెల్లగా ఇప్పుడు మనము ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లిప్‌స్టిక్ లేదా సంథింగ్ ఏస్తారు.
హ్మ్.
అది వేయంగా వేయంగా <smacks lips> అలవాటు ఉన్నోళ్ళకి రోజు రెగ్యులర్ ఎంతో కొంత పింకిష్‌గా కనపడుతుంది. ఇంక మనం బొగ్గేసి ర రబ్ చేస్తా ఉన్నామంటే అది కూడా కొద్దిగా బ్లాక్‌గానే ఉండిపోతది ఆ వైట్ ఉండే టీత్.
ఈ మధ్యలో మధ్యలో అంతా గూడా బ్లాక్ అవుతది.